క్రీస్తు ప్రభు నామమున ఈ ప్రవచనాత్మక గడియకి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము.
సుందరుడా, అతిశయుడా, మహోన్నతుడా, నా ప్రియుడా.
శ్రీమతి మహితా మేడం గారు మన మధ్యకు రావడం మనకెంతో సంతోషము. ఈ ప్రవచనాత్మక గడియకి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ప్రసన్న సిస్టర్ గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. Now I invite Reverend Doctor Daniel Jayanth Kishore గారు.
Today so many people are in confusion about their future. ఎందుకో తెలుసా? ఒక్కటే కారణం ఏమిటో తెలుసా? ప్రవక్త లేడు, ప్రవక్త లేకపోవడం, ప్రవక్త పరిచర్య లేకపోవడం. ప్రవక్త పరిచర్య ఉంటే ఎలా ఉంటుందో తెలుసా?
I see a new season beginning in your life, Papa.
Amen.
Anointing becoming double portion. God is going to take you to nations by nations. Nothing can stop you. No one can stop you. In heaven, you are called a favored child. Oh, there's going to be a mighty vision, new mighty vision. Restoration is coming to you. Whatever the devil has steal, he is going to give you seven, fourth back and leave. I see your children visiting the nations. Bala Manoj Misa. Kandukuri.
Kandukuri.
Surname. Come, faithful servant. nineteen eighty-seven, October sixth, you come.
October sixth.
I think so it is your address, someone's address. Eight nine one twenty seven by four by three. Someone surname I see. ఎవరిదో నేను ఒకరి ఇంటి పేరు చూస్తున్నాను. గుంపులా, గుంపులా, I think so గుంపులా. ఎవరైనా ఉంటే థమ్స్అప్ ఇవ్వండి ఒకసారి.
శేఖర్, శేఖర్ అన్న పేరు ఎవరికైనా కరెక్ట్ కనెక్టెడ్ ఉందా? శేఖర్. ఓ రీకా, నేను మీకు కన్ఫర్మేషన్ ఇస్తాను. రా, మీ కొడుకు పేరు రేవంత్, రేవంత్ మా సాకరాబా దారా, ఇంటి పేరు, మీ ఇంటి పేరు దారా. I see your son మా నా కథ నైన్టీన్ నైంటీ సెవెన్ నైన్టీ పంతొమ్మిది వందల తొంభై ఏడు మూడవ నెల ఇరవై ఆరవ తేదీ.